Hi అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. ఈరోజు నా ఛానల్లో చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తానండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించేసి కడాయి అయితే పెట్టేసుకున్నాను. దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయన అయితే వేసుకుని కలిపేసుకుంటున్నానండి. ఆనియన్ అయితే బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వస్తే కూర టేస్టీగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఆనియన్ కొంచెం వేగిందండి. ఇప్పుడే కడిగిన కరివేపాకు కూడా వేసేసుకున్నాను. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఆనియన్ అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడే కొంచెం పసుపు అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను చికెన్ని నీట్గా కడిగేసుకున్నానండి. చూస్తున్నారు కదా, కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది కదా, చికెన్ అయితే కడాయిలో వేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం చికెన్ని కళాయిలో వేసేసుకున్నాక పైకి కిందకి కలుపుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి వదిలేద్దామండి. అదే ఉడుకుతుంది, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటుంది కదండి. చూసారు కదా, చికెన్లో వాటర్ అయితే ఊరింది. దీంట్లోనే ఇప్పుడు కారం వేసేసుకున్నాను ఒక చెంచా. అలాగే మసాలా పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్నాక మొత్తం కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మసాలా అది ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇలా కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి గ్రేవీ కోసం. చూసారు కదా, మూత తీసి చూసినప్పటికీ చికెన్ అయితే ఉడుకుతుంది. ఇప్పుడే కడిగిన కొత్తిమీర కూడా వేసేసుకున్నాను టేస్టీ కోసం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దగ్గరకు అయిపోయిందండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.